ఎక్కడికి సార్ ట్రాన్స్ఫర్?
మన స్టేట్కి చాలా దూరంగా డీమోట్ చేసి జైలర్గా వేశారు, తీహార్కి.
కొడతావురా? కొట్టు.
క్షమించండి సార్, నేను ఈ జైల్లో ఇరవై రెండు సంవత్సరాలుగా ఉంటున్నాను. ఎప్పుడు ఎవరిని పల్లెత్తు మాట అనలేదు. వీళ్ళు మిమ్మల్ని తిట్టారు, బాధ అనిపించి కొట్టారు. తప్పైతే మన్నించండి.
రెడ్డి సాబ్, ఇరవై రెండు సంవత్సరాలుగా మీరు ఈ జైల్లో ఎందుకుంటున్నారో తెలియదు. ఒక మనిషికి ఇరవై రెండు సంవత్సరాల రిమాండ్ ఏమిటో తెలియదు. మీ కేసు హీరింగ్ ఎప్పుడు వస్తుందో తెలియదు. అసలు మీరు ఈ జైలు నుండి బయటికి వెళ్తారో లేదో కూడా తెలియదు.
ఖచ్చితంగా ఈ జైల్లో మాత్రం చావను. ఒక మనిషిని బతికించేది గాలి, నీరు, నిద్ర, అన్నం, ఆకలే కాదు, పగ. పగ కూడా బతికిస్తుంది. ఎప్పటికైనా నేను పుట్టిన పులివెందుల గడ్డ మీదే చేస్తా. నేను చంపాలనుకున్న వాళ్లను చంపే చేస్తా.
Iqbal Hussain, Vikram Singh, Narayan Seth, Shankar Yadav, Vikram Sinha, Elumalai, Davidson, Williams, Rajesh, Mahesh Singh, Kripal Singh, Michael John.
వీడికి కొంచెం కొవ్వెక్కులా ఉంది.
ఈ మధ్య కొంచెం తగ్గింది sir. He's Bhagwant Rana, Naresh Yadav, Chennakesava Reddy.
ఏమన్నారు?
Chennakesava Reddy.
ఏమిటి ఏమిటిది? ఏమిటి రెడ్డి గారు, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు?
అది తెలుసుకుందామని ఇరవై రెండేళ్లుగా ప్రయత్నిస్తున్నా, తెలీలా.
Twenty two years. Oh my God.
Sir, sir, ఈ విషయం బయటికి తెలిస్తే అందరు ఉద్యోగాలు పోతాయి.
Once this is known to the outside world, everybody will be suspected, sir.
అతను నిజంగానే ఇరవై మంది నరికేశాడు అనుకుందాం.
Had he really killed all the twenty persons, the punishment is only for fourteen years.
అయినా అతనికి పడే శిక్ష పద్నాలుగేళ్లే.
However, unfortunately, for the past twenty-two years, he's in the jail.
కానీ అతను ఇరవై రెండు సంవత్సరాలుగా జైల్లో మగ్గిపోతున్నాడు. అసలు అతను ఏమైపోయాడో, ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు.
So far, nobody knows where he is. If the people of Rayalaseema
ఆయన ఇక్కడే ఉన్నాడని రాయలసీమ ప్రజలకు తెలిస్తే jail గోడలు బద్దలు కొట్టి అతను తీసుకుపోతారు.
they would attack the jail and send him away. It's my humble request, kindly issue the release order, sir.
దయచేసి అతనికి రిలీజింగ్ ఆర్డర్స్ జారీ చేయండి Please.
What the hell is it? The matter should not go to the press, okay?
Sir, మీరు జైలుకు వచ్చినప్పటి డ్రెస్ ఇది. బాగా రక్తంతో తడిచిపోయి ఉంది.
పొందూరు ఖద్దరు
ఆ రక్తపు మరకల్లో ఇంకా వేడి తగ్గలేదు రెడ్డి గారు.
సేమది కదా, కొత్త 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 లాడుతూ ఉంటుంది.
మీకోసం ఈ డ్రెస్ తెప్పించాను, వేసుకోండి.
నాకు పదివేల రూపాయలు డబ్బు కావాలి, మా ఊరెళ్ళగానే పంపిస్తా.
తీసుకోండి రెడ్డి గారు.
సంపంగి నూనుందా?
క్యా
చమేలీకా తేల్. బావున్నానా?
మస్త్.
Chennakesava Reddy.
ఒక్క నిమిషం లేట్ చేయకుండా నన్ను చంపే. నిన్ను చూస్తూ ఒక్క సెకను కూడా నేను బతకలేను.
బతకడానికి ప్రయత్నించరా. చంపు చంపు అంటే ఎలారా చంపేది? ఆ ఏదో ఒకటి చెయ్యి. అసహ్యం అసహ్యం వేస్తుందిరా, చెయ్యి. బతకడానికి ప్రయత్నించు, ప్రయత్నించు.
ప్లీజ్, నాకు బీపీ వచ్చేస్తుంది. నేను హార్ట్ పేషెంట్ని, నన్ను ఇబ్బంది పెట్టొద్దు. నన్ను ఒకేసారి చంపే, ప్లీజ్ ప్లీజ్.
ఏ చావు నీలో అంత భయాన్ని టెన్షన్ని తెప్పించిందా? ఎవరికైనా ఇంతేనా? ఎదుటి వాళ్ళను చంపేటప్పుడు తెలీదా ఈ బాధ?
ఛీ, ఇంత పిరికి సన్నాసులు సీమలు ఎలాగరా పుట్టారు? చెత్త నా కొడకల్లా.